కాడి అయిపోకముందే లుకింగ్ అంటే మీరు ఎద్దులు వస్తారు కానీ ఒక ఐదు నిమిషాల ముందే రావడానికి ప్రయత్నం చేసుకోవాలి.
ముందుండాల.
అది
మీరు అర్ధ గంటకు లేట్ వస్తే ఇంక మళ్ళీ
శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్సు షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం మొదటి పేరు.
ఏడో నెంబర్ పో.
ఏడు.
నారాయణపురం అనంతపురం జిల్లాకు ఏడో నెంబర్. ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ టీడీపీ ఇన్ఛార్జ్.
తొమ్మిది.
తొమ్మిది.
దిగు బాబు, దిగురే నువ్వు. అందరు సతాయించలేరు మీరు.
నెక్స్ట్ జిఎన్ఆర్ బుల్సు గొటికి హెన్రిక్ రెడ్డి, దినేష్ రెడ్డి, జిల్లాల నాలుగు. ఎం రమేష్ బాబు యాదవ్, తాడిపత్రి కంబైన్డ్ బార్సల్ గురువిరెడ్డి, వైఎంఆర్ కాలనీ మూడో నెంబరు. కేఆర్ బుల్సు కె రామాంజనేయులు, గార్లదిన్నె, అనంతపురం జిల్లా
ఒకటి.
నెంబర్ వన్. నువ్వు రెడీ చేసుకో, మేము పిలిచినప్పుడు రా.
రెడీ ఉండాలన్నా, మేము ఇంకా వస్తున్నాము.
ఓకే. ముక్కోటి ముద్దయ్య ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్, కంబైన్డ్ రామచంద్రెడ్డి, కృష్ణాపురం పదో నెంబర్. శ్రీవల్లి దేవసేన బీరం పులుసు, సుబ్బరాయుడు కొత్తూరు ఆరో నెంబరు. బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం, పెసరవాయి, నంద్యాల జిల్లా ఎనిమిది పెసరాయి కలాం. మార్కల్ చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి కంబైన్ టీవీఎస్ఆర్ బస్సు తోట కుమారి, కమలాపురం వైఎస్ఆర్ ఐదు నెంబర్. దొడ్డిగాడి తిరుమలేసు ఉర్ఫు పదకొండు. శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి కోరల గిరిజ, పైడాల నంబర్ రెండు. దేవుని సీటు ఓపెన్ చేయి.
పన్నెండు పన్నెండు
దేవుని సీటు పన్నెండు ఉంది కనుక ఏడో సీటు వరకు ఖచ్చితంగా సీరియల్ గా నడుస్తుంది పందెం, గమనించవలసిందిగా విజ్ఞప్తి. దైవ నిర్ణయం అది సర్పంచ్ తీసినాడు.
వచ్చేటట్టుందిలే.
అన్న నిన్నట్లాగా చెప్తావా అన్న?
ఆ?
కలమన్నా నిన్నట్లాగా చెప్తావా? ఫస్ట్ పేరు అది.
అది ఇవి రాసుకుంటూ చెప్తే కొంచెం ఉండు, ఇది రాసుకో.
విభాగంలో మొత్తము పన్నె పదకొండు జతలు పాల్గొనడం జరిగింది. దేవుని చేతిలో పన్నెండవ నెంబర్ ఉన్నది. ఇందులో కార్యక్రమంలో మొట్టమొదటి జత డ్రాలో బొలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో K K R bulls K Ramanjaneyulu Garladinne Garladinne మండలం, అనంతపురం జిల్లా వారు మొదటి జత. రెండవ జత శ్రీ భీమలింగేశ్వర స్వామి ఆశీస్సులతో చిరంజీవి కోరల గిరిజ, పగడ్యాల పగడ్యాల మండలము, నంద్యాల జిల్లా వారు. ఇక మూడవ జత కార్యక్రమంలో మూడవ జత అయినటువంటి ఎం రమేష్ బాబు యాదవ్, గన్నెవారిపల్లె కాలనీ, తాడిపత్రి టౌన్ కంబైండు గుర్రప్ప స్వామి ఆశీస్సులతో ద- ద్వాడ్సల గురువిరెడ్డి గారు, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు వారు. నాలుగవ జత శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్సు జి హేత్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి, జిల్లెల గ్రామము, గోస్పాడు మండలము, నంద్యాల జిల్లా. ఇక ఐదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటుపల్లె, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైండ్ టీవీఎస్ఆర్ బుల్స్ తోట కుమారి గారు, కమలాపురం టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా పొత్తువారు ఐదవ జత. ఆరవ జత శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్సు, ఎస్కొత్తూరు, పాణ్యం మండలము, నంద్యాల జిల్లా, రామన్ అంజీ. ఇక ఏడవ జత కార్యక్రమంలో డ్రాలో శ్రీ పెనుకొండ బాబా ఫక్రుద్దీన్ ఆశీస్సులతో ఎస్బీఆర్ బుల్స్ షేక్ మహమ్మద్ ఫరీద్, ఏ నారాయణపురం, అనంతపురం జిల్లా వారు. ఎనిమిదవ జత శ్రీ బిస్మిల్లా ఆశీస్సులతో అలీ బిస్మిల్లా అలీ అక్బర్ ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా, పెసరవాయి, గడివేముల మండల్, నంద్యాల జిల్లా వారు ఎనిమిదవ జత. తొమ్మిదవ జత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ధర్మవరం సుబ్బారెడ్డి గారు, డోన్ టీడీపీ ఇన్ఛార్జ్ వర్యులు అఖండ దుబ్బన్న తొమ్మిదవ జత. ఇక పదవ జత ముక్కోటి ముద్దయ్య స్వామి వారి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్, పిఆర్ పల్లి, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైండ్ రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా. ప- పది పదకొండు పదకొండు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో దొడ్డికాటి తిరుమలేశు, వరకూరు గ్రామం, కోడుమూరు మండలం, కర్నూలు జిల్లా. పన్నెండవ జత దేవుని చిట్టిగా ఉన్నది. తొమ్మిది గంటలకు కార్యక్రమం మొదలవుతుంది. అందరూ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Live Rishi creation, Varsha Ongole bulls.
ఆరోది.